Russia Ukraine మధ్య యుద్ధం ఇప్పట్లో ముగిసేలా కనిపించడం లేదు. ఇరువైపులా వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్న యుద్ధాన్ని ముగించేందుకు రెండు దేశాలు ముందుకు రావడం లేదు. ఇటీవల రష్యాలోకి ఉక్రెయిన్ దళాలు చొరబడడంతో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. ఇటీవల ఉక్రెయిన్ రష్యాపై నైన్ బై లెవెన్ తరహా దాడులు చేసేందుకు ప్రయత్నించింది. రష్యాలోని ఎనిమిది అంతస్తుల భవనంపై ఇజ్రాయెల్ డ్రోన్ దాడి చేసింది. దీంతో రెండు దేశాలు డ్రోన్ల యుద్ధాన్ని ప్రారంభించాయి. ఉక్రెయిన్ రాజధాని కీవ్ పై రష్యా డ్రోన్లతో విరుచుకుపడుతుంది. దీంతో యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో తెలియక అటు సామాన్య ప్రజలతో పాటు సైనికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
రెండున్నరేళ్లుగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇప్పుడు మరింత తీవ్రతరమవుతోంది. ఇంతకాలం రష్యా దాడులను అడ్డుకుంటూ వస్తున్న ఉక్రెయిన్ ఇప్పుడు ఏకంగా రష్యా భూభాగంలోకి చొరబడి దాడులు చేస్తోంది. అంతేకాక అక్కడ బఫర్ జోన్లను ఏర్పాటు చేసి రష్యా సైనికులను ఖైదీలుగా తీసుకువెళ్లింది. దీంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు మరోసారి భగ్గుమన్నాయి. ఇటీవలే రష్యాలో ఇరవై తొమ్మిది బై పదకొండు తరహా దాడికి ఉక్రెయిన్ యత్నించింది. ఎనిమిది అంతస్తుల భవనంపై డ్రోన్తో దాడి చేసింది. అప్పట్నుంచి ఇరు దేశాల మధ్య డ్రోన్ల యుద్ధం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే మాస్కో సహా పలు ప్రాంతాలపైకి ఉక్రెయిన్ డ్రోన్లతో దాడులకు ప్లాన్ చేసింది. ఉక్రెయిన్ ప్రయోగించిన నూట ఎనిమిది ఉక్రెయిన్ డ్రోన్లను సమర్థంగా కూల్చేసినట్లు రష్యా సైన్యం తెలిపింది. మాస్కో సహా మరో తొమ్మిది ప్రాంతాలపై అర్ధరాత్రి వేళ ఈ దాడులు జరిగినట్లు తెలిపింది. ఇందులో ఎటువంటి ప్రాణనష్టం జరగలేదని వివరించింది. యుద్ధం మొదలైన తర్వాత ఉక్రెయిన్ జరిపిన అతిపెద్ద డ్రోన్ దాడుల్లో ఇది ఒకటని అధికారులు వెల్లడించారు. ఉక్రెయిన్ సరిహద్దులో ఉన్న కుర్స్క్, బ్రయాన్స్క్, వొరోనెజ్, బెల్గోరోడ్ ప్రాంతాల్లో నూట ఇరవై రెండు డ్రోన్లు కూల్చినట్లు రష్యా అధికారులు తెలిపారు. బ్రయాన్స్క్ ప్రాంతం భూభాగంపై భారీ యూఏవీ డ్రోన్ను తమ దళాలు తిప్పికొట్టాయని అధికారులు తెలిపారు. ఇక మూడు డ్రోన్లు కషీరా బొగ్గు ఆధారిత పవర్ స్టేషన్ను ఢీకొట్టేందుకు ప్రయత్నించాయని, అయితే ఎటువంటి నష్టం జరగలేదన్నారు. ఈ దాడుల కారణంగా నగర సరిహద్దులోని బొగ్గు ఆధారిత విద్యుత్ ప్లాంట్ దెబ్బతిన్నట్లు తెలిపారు. బెల్గోరోడ్లోని మూడు నివాస భవనాల్లోని అద్దాలు దెబ్బతినగా ఒక ప్రైవేటు నివాస యుటిలిటీ భవనం పూర్తిగా ధ్వంసమైందని అధికారులు తెలిపారు. ఉక్రెయిన్ శనివారం డ్రోన్లతో దాడి చేయడంతో రష్యా ప్రతీకార దాడికి దిగింది. డ్రోన్లతో పాటు క్రూజ్ బాలిస్టిక్ క్షిపణులతో విరుచుకుపడింది. ఉక్రెయిన్ రాజధాని కీవ్ సహా ప్రధాన నగరాలను లక్ష్యాలుగా చేసుకున్నట్లు ఆ దేశ వైమానిక దళం వెల్లడించింది. రష్యా చేసిన దాడులతో కీవ్ సహా పలు ప్రాంతాల్లో భారీ పేలుళ్లు సంభవించినట్లు అధికారులు తెలిపారు. రష్యా దాడులతో ఉక్రెయిన్ సైన్యం అప్రమత్తమైంది. వెంటనే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించింది. కీవ్లోని హోలోసివ్స్కీ, సోలోమియన్స్కీ జిల్లాల్లో ఎమర్జెన్సీ సేవలను ప్రారంభించారు. ఇక రష్యా చేస్తున్న దాడులతో ఒక వ్యక్తి తీవ్రంగా గాయపడినట్లు అధికారులు తెలిపారు. ప్రతి దాడికి స్పందన ఉంటుందని, శత్రువును ఖచ్చితంగా ఎదుర్కొని తీరుతామని ఉక్రెయిన్ అధ్యక్ష కార్యాలయ అధిపతి ఆండ్రీ ఎర్మాక్ తెలిపారు. ఉక్రెయిన్ సరిహద్దు ప్రాంతాలతో పాటు రష్యా లోపలికి చొచ్చుకెళ్లి మరీ ఉక్రెయిన్ డ్రోన్ దాడులు జరిపింది. అందులో మాస్కోకు సమీపంలోని త్వెర్, ఇవానోవో ప్రాంతాలపై ఉక్రెయిన్ సైన్యం డ్రోన్ల దాడి చేసింది. మరోవైపు ఉక్రెయిన్ తమ భూభాగంలోకి చొచ్చుకురావడంతో పుతిన్ సహించలేకపోతున్నారు. దీంతో ఉక్రెయిన్ సైనిక స్థావరాలను టార్గెట్గా చేసుకుని దాడులు చేస్తున్నారు. ఇటీవల కీవ్ నగరంపై రష్యా చేసిన దాడులను ఉక్రెయిన్ ఎఫ్ సిక్స్టీన్ విమానాలతో తిప్పికొట్టింది. అయితే ఈ దాడుల్లో ఒక విమానం కుప్పకూలినట్టు తెలుస్తోంది. పాశ్చాత్య దేశాలు అందిస్తున్న ఆయుధాలు సాయంతో ఉక్రెయిన్ రష్యా చేస్తున్న దాడులను తిప్పికొడుతోంది. ఈ నేపథ్యంలోనే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కీలక ప్రతిపాదన చేశారు. పాశ్చాత్య దేశాలు అందించిన ఆయుధాలతో రష్యా భూభాగంలో దాడులు చేసేలా తమకు అనుమతి ఇవ్వాలని కోరారు. అలా అయితే యుద్ధాన్ని మరింత త్వరగా ముగించవచ్చని కోరారు. ఇటీవల రష్యా చేసిన దాడులతో రాజధాని కీవ్ నగరంలో తాగునీటి సరఫరా, విద్యుత్ వ్యవస్థలు అతలాకుతలమయ్యాయి. ఇంధన కేంద్రాలే లక్ష్యంగా రష్యా దాడులకు పాల్పడడంతో చాలా చోట్ల విద్యుత్ అంతరాయాలు ఏర్పడ్డాయి. ఈ దాడుల్లో పదమూడు మంది మృతి చెందగా డజన్ల కొద్దీ పౌరులు గాయపడ్డారు. ఆదివారం అర్ధరాత్రి దాటాక రష్యా దాడులు ప్రారంభమైనట్లు ఉక్రెయిన్ వర్గాలు తెలిపాయి. సోమవారం ఉదయం వరకు కొనసాగిన బాంబింగ్ రష్యా దురాక్రమణ తర్వాత అతిపెద్ద దాడులని పేర్కొన్నాయి. ఉక్రెయిన్ వైమానిక దళం తొంభై తొమ్మిది రష్యన్ డ్రోన్లను కూల్చివేసినట్లు తెలిపింది. రష్యా దాడుల్లో వేర్వేరు ప్రాంతాల్లో మొత్తం పదమూడు మరణాలు నమోదయ్యాయని, డజన్ల కొద్దీ పౌరులు గాయపడ్డారని అధికారులు వివరించారు.